హిందూపురం వైసీపీ కార్యాలయంపై దాడిని ఆ పార్టీ మాజీ ఎమ్మెల్యే జోగారావు తీవ్రంగా ఖండించారు. పార్వతీపురంలోని అంబేద్కర్ విగ్రహానికి వినతి పత్రం అందించి నిరసనకు దిగారు. వైసీపీ కార్యాలయంపై దాడి అత్యంత హేయమైన చర్య అని పేర్కొన్నారు. రాజకీయాల్లో అసహనానికి ఇది నిదర్శనమని ఎద్దేవా చేశారు. దాడికి పాల్పడిన వారిని పోలీసులు వెంటనే అరెస్ట్ చేసి చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ప్రజాస్వామ్యం పట్ల స్థానిక ఎమ్మెల్యే బాలకృష్ణకు గౌరవం లేదని, అందుకే ఆయన ఈ దాడిని ఇంతవరకు ఖండించలేదని మండిపడ్డారు జోగారావు.
టీడీపీ కార్యకర్తల దౌర్జన్యం, టీడీపీ కార్యకర్తల దౌర్జన్యం. Chandrababu down down, Chandrababu down down. చేతగాని ప్రభుత్వం శాంతి భద్రతలు కాపాడాలి, శాంతి భద్రతలు కాపాడాలి. బిఆర్ అంబేద్కర్ గారు ఈ భారతదేశానికి రాజ్యాంగాన్ని పరిచయం చేస్తూ ప్రభుత్వం అంటే ప్రజలకు జవాబుదారితనంగా ఉండాలనే ఆలోచనతోనే ప్రజల యొక్క హక్కుల్ని పొందుపరుస్తూ రాజ్యాంగాన్ని భారతదేశాన్ని పరిచయం చేస్తే, ఈరోజు ఈ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత రాజ్యాంగాన్ని పక్కన పెట్టి రెడ్ బుక్ పరిపాలన అనేది కొనసాగుతుందని చెప్పడానికి నిజంగా సిగ్గుపడుతున్నాం. ఎందుకంటే నిన్న అనంతపురం జిల్లాలో ఉండే హిందూపురం నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంపై తెలుగుదేశం కూటమి నాయకుల కార్యకర్తల యొక్క దాడులను నిరసిస్తూ ఈరోజు అంబేద్కర్ గారికి వినతిపత్రం ఇవ్వడం జరుగుతుంది. మరి ముఖ్యంగా ఈ రాష్ట్రంలో ఒక చేతకాని ప్రభుత్వం, ప్రజా వ్యతిరేకమైన ప్రభుత్వం నడుస్తుందని చెప్పడానికి నిజంగా బాధపడుతున్నాం. ఎందుకంటే ప్రజల యొక్క అవసరాలు గుర్తించి వాళ్ళ కష్టకాల్లో భాగస్వాములు అవ్వాల్సిన బాధ్యత ప్రభుత్వానికి ఉంటే, ఈరోజు ప్రభుత్వం అనేది భయభ్రాంతులు క్రియేట్ చేసి, మరి ముఖ్యంగా ప్రతిపక్షాలను గొంతు నొక్కాలని ఒక ఆలోచన చేసి ఈరోజు ప్రతిపక్ష పార్టీ కార్యాలయాలపై కూడా దాడులు చేసేది దయనీయ స్థితి ఈరోజు ఎన్డీఏ కూటమి కార్యకర్తలు కానీ వాళ్ళ నాయకులు వస్తారు. మరి ముఖ్యంగా ఈ హిందూపురంలో స్వయాన అక్కడున్న ఎమ్మెల్యే నందమూరి బాలకృష్ణ గారు అక్కడ పర్యటన చేస్తున్న సందర్భంగానే కొంతమంది కార్యకర్తలు వెళ్ళి ఈరోజు కార్యాలయంపై దాడి చేస్తే కనీసం ఇప్పటి వరకు కూడా నోరు మెదపలేదు బాలకృష్ణ గారు. అసెంబ్లీలో బూతులు మాట్లాడగలడు, సమాజం పట్ల భయభక్తులు లేని బాలకృష్ణ గారికి మేము ఒకటి అడుగుతున్నాం, నీ నియోజకవర్గంలో నువ్వు ఉంటున్న సందర్భంలోనే ఒక ప్రతిపక్ష పార్టీపై దాడి చేస్తే, నీ కార్యకర్తలు దాడి చేస్తే ఎందుకు ఇప్పటివరకు ఖండించలేదు? బిఆర్ అంబేద్కర్ గారు ఈ భారతదేశానికి రాజ్యాంగాన్ని పరిచయం చేస్తూ.